Kyaliphlavar Avakay అండి ప్రిపేర్ చేసేద్దామా? ముందుగా పెద్ద పువ్వు తెచ్చుకోండి. చూసారు కదా, పెద్ద పువ్వు తెచ్చుకున్నారు కదా, ఈ చుట్టూ సైడ్స్ ఉంటాయి కదా, అవన్నీ నెమ్మదిగా తీసేయండి. ఇప్పుడు చూడండి, దాంట్లో ఒక పీసు తీసేసాం. అలా పెట్టుకోండి. అలా చిన్న చిన్న పీసులన్నీ కూడా అలా తీసేసుకోండి పక్కన. చూసారు ఎలా కట్ చేస్తున్నామో, అలా చక్కగా నిదానంగా చేయండి. అలాగా పువ్వు చూసేటప్పుడు కూడా మధ్యలో ఏదైనా చిన్న చిన్న ఏమన్నా ఇబ్బందులు, పురుగులు అలాంటివి ఏమన్నా ఉంటే తీసేస్తా చూసుకుంటూ తీయండి. ఈ క్యాలీఫ్లవర్లో అలాంటి ఇబ్బంది ఉందండి, చూసుకోండి. మంచి పువ్వులు దాదాపు ఉండవు, చెక్ చేసుకోమని చెప్తున్నా. అలాగా చూసారు కదండి, అలాగా ఈ కాయ మొత్తం కూడా, ఈ క్యాలీఫ్లవర్ మొత్తం అంతా కూడా అలాగా చేసుకోవాలన్నమాట. చూడండి, చిన్న చిన్న పీసులు అనమాట. ఓకేనా, అర్థమైంది కదండి? ఆ పూలోంచి అలా తీసి ఆ కాండం ఉంది చూసారా, దాన్ని అలా తీసేయండి. చాలా ఇంపార్టెంట్ అండి పచ్చడికి. చూడండి, అలా పువ్వుని అలా విడదీసేసి అలా పక్కన దాంట్లో పెట్టేసుకోవాలి. అర్థమైంది కదండి? మళ్ళీ చూడండి, చాలా ఇంపార్టెంట్. చూసారా, పైన అలాగా తీసేస్తున్నాం అది. తర్వాత చూసారా విడిపోయినాయి, అలాగా విడదీసేసి దాంట్లో పక్కన బౌల్లో వేసుకోండి. అయిపోవచ్చిందండి. మొత్తం పువ్వు అంతా కూడా మనం అలాగా ఇందాక చెప్పినట్టుగా కట్ చేసుకొని ఇలా చేసేసుకున్నాం అనమాట.
చూసారు కదండి, అలా మొత్తం అంతా పువ్వు అంతా ఒలుచుకున్నాం. ఇప్పుడు ఆ నీళ్లు చూసారా, అవి ఉప్పు నీళ్ళు అండి. ఆ ఉప్పు నీళ్ళలో మనం వేసేయండి మొత్తం. ఇలా వేసిన తర్వాత పావు గంట సేపు ఆ ఉప్పు నీళ్ళల్లో ఈ క్యాలీఫ్లవర్ విడదీసుకున్నాం కదండి, ఇది బాగా నానాలి. అంటే పావు గంట సేపు నానిన తర్వాత చక్కగా ఏం చేస్తారంటే ఆ తర్వాత ఆ నీళ్ళన్నీ వంచేసేయండి. తర్వాత మంచినీళ్లతోటి రెండు సార్లు కడగండి. పావు గంట తర్వాత రెండు సార్లు చక్కగా ఇలాగే, అంటే పావు గంట అయిపోయిన తర్వాత అలా మంచినీళ్ళతో రెండు సార్లు కడిగి ఆ తర్వాత పొడి క్లాత్ మీద, అంటే తడేమి లేకుండా ఒక క్లాత్ మీద ఫ్యాన్ కింద ఒక పూట అంతా ఆ పువ్వునంతా ఆరబెట్టాలి. ఓకేనా, అర్థమైంది కదండి? చూసారు కదండి, మంచినీళ్ళతో రెండు సార్లు కడిగాము, వడగట్టాము. ఇప్పుడు ఏంటంటే వడగట్టిన తడి ఉంటుంది కాబట్టి ఆ తడి ఆరిపోవటానికి ఒక క్లాత్ మీద అలా పోసేసుకుంటున్నాం. చూడండి, అలాగా ఒక పూట అంతా కూడా తడి అంతా ఆరిపోయేంత వరకు ఫ్యాన్ కింద పెట్టేసుకోండి. అలా అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటో కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఫ్యాన్ కింద ఒక పూట అంతా అలా ఆరబెట్టేసేయండి. ఓకేనా? చూస్తున్నారు కదండి, క్యాలీఫ్లవర్ని మనం విడివిడిగా పువ్వులు విడదీసి మనం చేస్తున్నాం కదా, వాటిని బాగా తడి లేకుండా ఆరబెట్టామండి. అవి ఐదు కప్పులు. చూడండి, అస్సలు వీడియోని నేను మధ్యలో కట్ చేయట్లేదండి, జాగ్రత్తగా గమనించండి. ఐదు కప్పులు దాంట్లోంచి తీసుకుంటాం. చలికాలం అనుకోండి, ఆరలేదనుకోండి, కొద్దిగా ఎండలో పెట్టండి, ఏం పర్లేదు. చూశారు కదా మీరు, ఆ పూలు కప్పులో కొలుస్తున్నప్పుడు ఎలా ఉన్నాయో చూడండి. ఐదు కప్పులు తీసుకుంటున్నాం. అసలు వీడియోని కట్ చేయట్లేదండి, ఎందుకంటే ఇంపార్టెంట్ కాబట్టి. ఐదు కప్పులు తీసుకున్నాం. తర్వాత ఉప్పు చూసారు కదా, ఉప్పు ఒక కప్పు అలా కలిపేసుకోండి. తర్వాత కారం చూసారా, ఒక కప్పు కారం తీసుకున్నాం మనం. పసుపు, మెంతిపొడి అండి. మనం ఏం చేసామంటే ఈ మెంతిపొడిని ఫ్రై చేసాం. ఫ్రై చేసి మిక్సీ వేసుకున్నాం. ఆ పౌడర్ని దీంట్లో కలిపామన్నమాట. ఆ పక్కనే ఉంది చూసారా నిమ్మరసం, హాఫ్ కప్పు తీసుకున్నాం. చూడండి, బాగా చూడండి. పాళ్ళు చాలా ఇంపార్టెంట్ అండి పచ్చడికి, అదే చాలా మెయిన్. అలా బాగా కలిపేసుకోండి. తర్వాత నిమ్మరసం step by step చూపిస్తాం, తెలుసు కదండి, మీ అందరికీ తెలుసు, మా స్వీట్ సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. మన ఛానల్లో ఎప్పుడూ కూడా అస్సలు వంట రాని వాళ్ళు కూడా చేయటం కోసం, వాళ్ళు చేయటం కోసం మేము నేర్పిస్తున్నాం. అలా బాగా కలుపుకోండి.
ఒక్క నిమిషం అండి, అలా చూడండి. ఎందుకంటే పచ్చడి ఒక నెల రోజులు ఉంటుందండి నిల్వ, ఎక్కువ రోజులు ఉండదు ఈ పచ్చడి, గుర్తుపెట్టుకోండి. ట్వంటీ టు థర్టీ డేస్ అనమాట. తర్వాత ఆయిల్ చూసారు కదా, ఆయిల్ పోసేయండి. ఇలా బాగా కలిపేసేయండి. తర్వాత ఒక్కరోజు ఒకరోజు ఆగాలండి, వెంటనే కాదు. ఈరోజు పెడతారు కదా, ఒకరోజు పాటు కదిలించకుండా ఉంచేసేయండి. Kyaliphlavar Avakay అండి. మీ బంధువులకి, మీ పిల్లలకి, హాస్టల్లో ఉండే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి చిన్న సీసా ఏదైనా పెట్టి పంపించండి. చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా పర్ఫెక్ట్గా హెల్దీ అనమాట. కారం మనం చేసుకుంటాము, పొడి కానీ ఏదైనా సరే ఆయిల్ కానీ పర్ఫెక్ట్గా వాడతాము, చక్కగా ఆరబెడతాము కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది. అలా బాగా అద్దేసి ఒక రోజు ఉంచితే అది ఇది వచ్చేస్తుంది. ఆయిల్ ఎలా పైకి వచ్చేసిందో అలా ఒకసారి కలిపేసుకోండి. అంటే ఒక రోజు తర్వాత పచ్చడి ఇలా వచ్చేస్తుంది. కాబట్టి తర్వాత మీరు పొడి డబ్బాలు పెట్టేసుకుని వాడేసుకోవచ్చు. ఓకేనా? చూసారు కదా, ఇక పచ్చడి వాడేసుకోవటమే. ఇలాంటి మంచి వీడియో కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ కామెంట్ ఏదో పెట్టండి. ఇంత చూపించినా ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక మీరు ఇంకా కామెంట్ బాక్స్లో పెట్టండి. అది పర్ఫెక్ట్ అనుకుంటే ఖచ్చితంగా మనం సమాధానం మేము చెప్తా ఉంటాం. ఓకేనా? Thank you. Me sixty four arts.